హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉగాది పండుగకు చేసుకునే బొబ్బట్లని ఎటువంటి పప్పులు వేయకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. పప్పు ఉడకబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూశాక బొబ్బట్లు చేయడానికి రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. మీరిచ్చే లైకుల వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యినైతే కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. అంటే ఉప్మా చేసుకుంటాం కదా, సూజీ రవ్వ, అదైతే వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత మొత్తం నెయ్యిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ రవ్వనైతే బాగా వేయించుకోవాలండి. శనగపప్పుతో కూడా బొబ్బట్లు ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మీరు చూసుండకపోతే వీడియో లింక్ అయితే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒక స్టవ్ పైన రవ్వను వేయించుకుంటూ ఇంకొక స్టవ్ పైన ఒక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్ళు వేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సేమ్ కప్పుతో కప్పు నిండుగా బెల్లం పొడి అయితే వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నిండుగా బెల్లం పొడి తీసుకున్నారంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒకవేళ స్వీట్ ఇంకా ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక ఇంకొక పావు కప్పు ఎక్కువగా వేసుకోవచ్చు. బెల్లం పాకేం రావాల్సిన అవసరం లేదనమాట, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే రవ్వను కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సో ఇలాగే కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే రవ్వ మొత్తం కలర్ చేంజ్ అయిపోతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రవ్వ అనేది లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు అందులో బెల్లం వేసి కాంచుకున్న నీళ్ళనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లను కాంచుకున్నాం కాబట్టి రవ్వలో వేసిన తర్వాత ఉండలైతే ఏమీ కట్టవు. ఇలాగే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మొత్తం బాగా కలిపేసుకోవాలి. అలాగే నీళ్లను వేసుకునేటప్పుడు అయితే గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి.
నీళ్లు వేసిన తర్వాత ఒకవేళ ఉండలేమైనా కడితే గరిటెతో స్మాష్ చేసుకుంటూ రవ్వనైతే బాగా ఉడకనివ్వాలి. రవ్వ కొద్దిసేపటికి ఉడికిపోయి ఇలా దగ్గరికి వస్తుందన్నమాట. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కలుపుకుంటూ రవ్వని ఇంకొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. ఇలా అంతా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకోండి. ఇలా కొద్దిగా నెయ్యి ఎక్కువగా వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. నెయ్యి ఇంకా యాలకుల పొడి మొత్తం రవ్వలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకున్నారంటే రవ్వ మొత్తం బాగా ఉడికిపోయి మనకు పూర్ణం ఎలా రెడీ అవుతుందో అలాగే రెడీ అవుతుందండి. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కిందికి దించుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి. ఫైనల్గా రవ్వ మొత్తం ఉడికిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని అయితే చల్లారనివ్వండి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు గోధుమ పిండిలోనే ఒక చిటికెడంత పసుపు, అలాగే ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి మొత్తాన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మళ్ళీ పిండిని చేత్తో బాగా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బొబ్బట్లు అనేవి అంత బాగా పొంగుతూ వస్తాయండి. పిండి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తాన్ని పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే పిండి అయితే ఆయిల్ మొత్తాన్ని పీల్చేసుకుంటుందండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పిండిని ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఈ లోపు అయితే మనం చేసి పెట్టుకున్న రవ్వ పూర్ణం కూడా చల్లారిపోయి ఉంటుందండి. చూస్తున్నారు కదా, చల్లారే కొద్దీ ఇంకొద్దిగా గట్టిపడిందనమాట. సో ఈ స్టేజ్లో ఇప్పుడైతే కేసరిని చిన్న చిన్న బాల్ లాగా చేసుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పూర్ణాన్ని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ బాల్ లాగా చేసేసుకోండి. చూసారు కదా, రవ్వతో చేసుకున్నా కూడా మనం సేమ్ శనగపప్పుతో చేసుకుంటే పూర్ణం ఎలా వస్తుందో అలాగే వచ్చిందనమాట. సో ఇలాగే పూర్ణాన్ని బాల్స్ లాగా చేసి పెట్టుకోండి.
ఇలా ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని బాల్స్ చేసుకొని మిగిలిన పూర్ణం పైన అయితే ఏదైనా మూత పెట్టేసి కవర్ చేసేయండి. అలాగే చేసి పెట్టుకున్న బాల్స్ పైన కూడా ఏదైనా క్లాత్ కప్పేసి కవర్ చేయండి, లేదంటే ఆరిపోయి గట్టిగా అయిపోతాయి అన్నమాట. బాల్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే మళ్ళీ చేత్తో నొక్కుకుంటూ బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలాగే నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉన్నారంటే పిండి అయితే కొద్దిగా మెత్తబడుతుందండి, ఇంకా సాఫ్ట్గా అవుతుందన్నమాట. పిండిని ఇలా కలుపుకునేటప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అవసరం అనిపిస్తే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడం కోసం బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలుపుకున్న గోధుమ పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. బొబ్బట్లు చేసుకునేటప్పుడు పూర్ణం కంటే కూడా గోధుమ పిండి సైజ్ అనేది చిన్నదిగా ఉండాలండి. ఇలా గోధుమ పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఫస్ట్ కొద్దిగా వెడల్పుగా చేసుకోవాలి. తర్వాత అందులో మనం చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ పెట్టేసుకొని గోధుమ పిండిని ఇలా కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత పైన వచ్చిన ఎక్స్ట్రా గోధుమ పిండిని అయితే తీసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత మళ్ళీ చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని బాల్ని అయితే మళ్ళీ నీట్గా రౌండ్గా చేసేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ బటర్ పేపర్ పైన పెట్టుకొని పైన ఒక బటర్ పేపర్ పెట్టి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా బొబ్బట్లులాగా ఒత్తుకోవడమేనండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, జస్ట్ చేత్తో రుద్దుతూ ఉన్నామంటే బొబ్బట్లు అయితే మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయన్నమాట. ఇలా బొబ్బట్లను చేసుకున్న తర్వాత పైనుండే బటర్ పేపర్ని అయితే తీసేయాలి. ఇప్పుడు గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనంనైతే బాగా హీట్ ఎక్కనివ్వాలి. తర్వాత పెనం పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసి మనం చేసి పెట్టుకున్న బొబ్బట్లనైతే బటర్ పేపర్తో సహా పెనం పైన వేసుకోవాలండి. ఇలా పెనం పైన వేసిన తర్వాత పైనుండే బటర్ పేపర్ని అయితే తీసేయాలి. బొబ్బట్టుని పెనం పైన వేసిన తర్వాత కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాలనివ్వండి. ఇలా ఒకవైపు బాగా కాలిందనుకున్న తర్వాతనే చల్లాకతో రెండో వైపు టర్న్ చేసుకోవాలి. బొబ్బట్టు సరిగ్గా కాలకపోతే ఇలా తిప్పుకునేటప్పుడు విరిగిపోతుందండి. సో బాగా కాలిన తర్వాతనే తిప్పుకోండి. ఇలా ఒకవైపుకు తిప్పుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకొని బొబ్బట్లని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బొబ్బట్లు అయితే ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో.
నెయ్యిని ఒకవైపు అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని ఆ వైపు కూడా నెయ్యి మొత్తం అప్లై చేయండి. నెయ్యి ఇష్టం లేదనుకునే వాళ్ళు నూనెతో కూడా కాల్చుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొద్దిసేపు కాలనిచ్చి ఇంకొక వైపుకు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చేసుకుని తీసుకున్నారంటే బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయండి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. ఇలా ఒక బొబ్బట్టును కాల్చుకుంటూ ఇంకొక బొబ్బట్టును కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇద్దరు ఉంటే కనుక ఒకరు కాలుస్తూ ఒకరైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూశారు కదండి బొబ్బట్లు ఎంత బాగా వచ్చాయో. గ్యాస్ట్రిక్ ఉండి శనగపప్పుతో తినాలనుకునే వాళ్ళు కొద్దిగా భయపడతారు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా రవ్వతో ఒక్కసారి బొబ్బట్లు చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయన్నమాట. బొబ్బట్లు అయితే సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. జస్ట్ తుంచితే తునిగిపోతున్నాయి అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో అందరికైతే శనగపప్పుతో కంటే కూడా ఈ రవ్వతోనే చాలా బాగా నచ్చాయండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూశారు కదండి బొబ్బట్లు ఎంత బాగా వచ్చాయో. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.